Hi friends, welcome to Gana Maddilety channel. Friends, 60 సైజున్న రెండు పళ్ళ కోడలు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. నంద్యాల జిల్లా డోన్ మండలం ఎస్ గుండాల నుంచి రైతు శ్రీరాములు గారు ఈ వీడియో పంపించారు ఫ్రెండ్స్ అమ్మకానికి. ఒక కోడేమో రెండు పళ్ళకు వచ్చి ఒక నెల అయిందంట, ఇంకొక కోడే రెండు పళ్ళకు వచ్చి 4 నెలలు అయిందంట ఫ్రెండ్స్. సో రెండు పళ్ళతో ఉన్న కోడెలు అమ్మకానికి వచ్చాయి. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. కోడెలు మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి పందెం కోడెలు కానీ ఇలాంటి కోడెలు కానీ ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. So rate అయితే చెప్పలేదు, రేటు విషయంలో రైతుతోనే మాట్లాడుకోవాలంట. సో కావాల్సిన వారు రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు మాట్లాడుకోండి.